ప్రైజ్ the lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఏమండి, ఈ రోజున రీమిక్స్ లైవ్ గురించి, యాప్ గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇవి కొంతమంది, చాలామంది డబ్బులకి విక్రయిస్తూ ఉన్నారు. నేను కూడా చాలా వేతన పడి ఉన్నాను. చాలామంది చాలా రేట్లు చెప్పి ఉన్నారు. ఏదేమైనప్పటికీ దేవుని యొక్క కృపను బట్టి ఈ లూప్స్ని దేవుడు నాకు అనుగ్రహించారు. వాటిని మీకు మన యూట్యూబర్స్కి ఉచితముగా, మన తెలిసిన సేవకులకు అందరికీ కూడా ఉచితముగా వీటిని నేను అందించాలని ఆశపడుతూ ఉన్నాను. మరి డబ్బులు వెచ్చించి కొనలేని కొంతమంది మరి సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, కొంతమంది ఉన్నారు. వారికి ఉపయోగకరముగా, సంఘానికి ఉపయోగకరముగా ఉండులాగన వీటిని ఉచితముగా నేను ఇవ్వనుద్దేశించి ఉన్నాను. కనుక వీటిని చక్కగా మీరు ఇన్స్టాలేషన్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. మన యూట్యూబ్ ఛానల్లో ఈ డిస్క్రిప్షన్లో మీకు ఈ లూప్స్ అనేవి మీకు పెట్టడం జరుగుతుంది. లింక్ దాంట్లోనికి వెళ్ళి మీరు ఇన్స్టాలేషన్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. మరి ఈ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అని అంటే, ప్లే స్టోర్లోనికి వెళ్ళి మీరు అక్కడ రీమిక్స్ లైవ్ అని కొట్టగానే మీకు ఈ విధమైన ఎంటర్ ఫేస్ వచ్చేస్తుంది. మీకు ఫ్రంట్ ఫేస్ ఈ విధంగా వస్తుంది. కాబట్టి దాంట్లో మీరు, నేను ఆల్రెడీ ఇన్స్టాలేషన్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ చూపిస్తుంది. మీరు ఇన్స్టాల్ అని చూపిస్తుంది. అక్కడ మీరు ఇన్స్టాల్ అని ప్లే నొక్కితే ఇన్స్టాల్ అవుతుంది. అలా ఓపెన్ అని అయిన తర్వాత మనం ఓపెన్
ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ 3 డాట్స్ని మనం టచ్ చేసినాక స్టోరేజ్లోకి వెళ్ళినాక ఇక్కడ పైన ఇంపోర్ట్ ఏ ప్యాక్ వచ్చేసాము. ఇక్కడ మనం మీకు కనబడటానికి నేను స్క్రీన్ మొబైల్ని నేను తిప్పాను. ఓకేనండి, మీకు ఇప్పుడు మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటా. మీరు అక్కడ ఇంపోర్ట్ ఏ ప్యాక్ అనే దాంట్లో మీరు టచ్ చేస్తే, ఆన్ చేస్తే మీరు ఇక్కడికి వచ్చేస్తారండి. ఇక్కడ ప్రతిదీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇలా డౌన్లోడ్ అయిపోతుంది, మీకు చూపిస్తుంది. సెలెక్ట్ చేసుకున్నాం, అతి పరిశుద్ధుడా సాంగ్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ పైన సెలెక్ట్ అని చూడండి, మీకు కనిపిస్తుందా సెలెక్ట్ అని? ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటా. ఓకే రైట్, ఇదిగోండి సెలెక్ట్ అని కనిపిస్తుంది చూడండి అక్కడ. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇంపోర్ట్ ఏ ప్యాక్లోకి వెళ్ళాము. ఓకేనండి, అతి పరిశుద్ధుడా సాంగ్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ పైన సెలెక్ట్ అని ఉంది చూడండి, ప్యాక్, దాని మీద టచ్ చేస్తాం. 24 కనిపిస్తుందా? 24 సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ సెలెక్ట్ అని కొట్టేస్తాం. చూడండి, ఇక్కడ అతి పరిశుద్ధుడు ఒక్కడే ఉండేది, ఇప్పుడు 24 కూడా వచ్చేసింది. మళ్ళీ తర్వాత ఇక్కడ దీన్ని టచ్ చేస్తాం, దాంట్లోకి వెళ్ళిపోతాం. ఇందాక అతి పరిశుద్ధుడా 24 కొట్టాం, మళ్ళీ 24 తబలా ఉంది. 24 అంటే సుగుణాల సంపన్నుడా ఎక్కించాము. ఇప్పుడు 24 తబలా, దీన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ కొట్టాం, వచ్చేసింది. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, మీకు కన్ఫ్యూజ్ ఏం అవసరంలా. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకుంటే అన్నీ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అవన్నీ ఇక్కడికి వచ్చేస్తాయండి. చూడండి, అది మొత్తం వెళ్ళిపోతాయి. 6 8 కనిపించలేదో అక్కడ అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయండి. చూడండి, అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఓకేనండి, చక్కగా మీరు ఇన్స్టాల్ చేసుకోండి, యూజ్ చేసుకోండి మీ చర్చిల్లో. మీకు ఇన్స్టాల్ అయిపోయినవన్నీ కూడా, మీకు ఇన్స్టాల్ అయినవన్నీ కూడా ఇక్కడ మీకు ఇలా చూపిచ్చేస్తాయి. చూడండి, ఇవన్నీ మీకు ఇప్పుడు డౌన్లోడ్ చేసినాయి. ఓకేనా, ఇవి ఎలా పనిచేస్తే ప్లే చేద్దాం. ప్లే చేసి చూపిస్తాను మీకు.
పక్కన 92 ఉంది చూడండి. ఇది టెంపో, స్పీడ్ పెరగాలంటే స్పీడ్ పెరుగుతుంది.
టెంపో అనమాట, మనకి స్పీడ్ పెరుగుతుంది చూడండి. కొంతమందికి ఇలా చూపిస్తుంది, కొంతమందికి అయితే రౌండ్ ఇలా ఉంటుంది, ఇలా తిప్పుకోవచ్చు, అదైతే ఫ్రీగా ఉంటుంది. ఇదైతే మనకి ప్లస్ మైనస్ అనేది మనం టచ్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని కొన్ని వాటిల్లో వేరే వేరేగా ఉంటుంది ఈ యాప్, దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఓకేనా. నెక్స్ట్ మీరు మీ ఈ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకొని చక్కగా మీ చర్చిల్లో ఉపయోగకరంగా యూజ్ చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ఛానల్ని SVM David Raj అనే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి. అనేక మందికి షేర్ చేసి
దేవుని యొక్క దైవ దీవెనలు పొందవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని అనేక మందికి షేర్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, మీకు ఇలాంటి అప్డేట్స్ ఇంకా కావాలి అని అనుకుంటే లూప్స్ కానీ, తర్వాత కొత్తగా మనకి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు టెలిగ్రామ్ లింక్లో మీకు పెడతాను. ఆ టెలిగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఆ డిస్క్రిప్షన్లో లింక్ని మీరు టచ్ చేసి మీరు చక్కగా ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా, దాన్ని ఓకే చేసుకొని మీరు యూజ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. తర్వాత డిస్క్రిప్షన్లోనే మీకు టెలిగ్రామ్ యాప్ ఉంటుంది, తర్వాత యాప్ లింక్ ఉంటుంది, మనకి లూప్ లింక్ కూడా ఇవ్వబడుతుంది. కనుక మీరు చక్కగా యూజ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise Lord, God bless you. మరొక ఇంట్రెస్ట్ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. Praise Lord, God bless you everyone.